ఈటీవీ విన్ అనేటువంటి ఓటీటీ ప్లాట్ఫామ్లో ఇటీవల కాలంలో విడుదలైనటువంటి all india rankers అనేటువంటి వెబ్ సిరీస్లో కొన్ని సన్నివేశాలు వివాదాస్పదంగా మారాయి. ఒక సామాజిక వర్గాన్ని లక్ష్యంగా చేసుకొని కొన్ని సన్నివేశాలు తెరకెక్కాయి అంటూ విమర్శలు రావడంతో ఆ వెబ్ సిరీస్ డైరెక్టర్ అయినటువంటి సందీప్ రాజ్ ఆయన క్షమాపణలు తెలియజేసేటువంటి పరిస్థితి అయితే వచ్చింది. ఈ నేపథ్యంలోనే అసలు ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్గా చేసుకొని ఆ దర్శకుడు నిజంగా కొన్ని సన్నివేశాలను తెరకెక్కించారా లేదా, ఈ వివాదం ఏంటనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
ఇటీవల కాలంలో ఈటీవీ విన్ అనేటువంటి ఓటీటీ ప్లాట్ఫామ్లో విడుదలైనటువంటి all india rankers ఎయిర్ అనేటువంటి వెబ్ సిరీస్లో ఉన్న కొన్ని సన్నివేశాలు వివాదాస్పదంగా మారాయి. ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్గా చేసుకొని అందులో కొన్ని సన్నివేశాలను తెరకెక్కించారనేటువంటి విమర్శలు రావడంతో దర్శకుడైనటువంటి సందీప్ రాజ్ ఆయన క్షమాపణలు చెప్పారు. అసలు ఏంటి మేడం, ఆ ఓటీటీ ప్లాట్ఫామ్లో విడుదలైనటువంటి ఈ వెబ్ సిరీస్లో ఎటువంటి సన్నివేశాలు ఉన్నాయి, ఏం జరుగుతుంది?
మీరు అన్నట్టుగా ముగ్గురు అబ్బాయిలు, వాళ్ళు 10th pass అయ్యాక ఇంటర్ కోసం ఒక కాలేజ్లో జాయిన్ అవుతారు.
ఓకే.
అంటే ఇప్పుడు మీకు చాలా కాలేజెస్ ఉంటాయి కదా, వాళ్ళకి ఫర్దర్గా కూడా వాళ్ళు ఇంజనీరింగ్ చదువుకోవటానికి అవకాశాలు కల్పిస్తూ, అంటే వాటికి శిక్షణ ఇచ్చేలాగా అట్లా ఒక ప్రైవేట్ కాలేజ్లో వీళ్ళు జాయిన్ అవుతారు. జాయిన్ అయినప్పుడు ఈయన అంటే అందులో నేపథ్యంలో ఒక సామాజిక వర్గాన్ని ఆయన కించపరిచినట్టుగా చేశారు. అంటే సీ how dare అనేది ఒక డైలాగ్. అంటే మీకు అర్థమై ఉండాలి, సీ how dare అండలో సి అంటే ఎవరు అనేది. అంటే ప్రత్యేకంగా ఒక సామాజిక వర్గం అనేది డామినేట్ చేస్తోంది.
అంటే ఆ మొత్తాన్ని కలిపితే ఒక సామాజిక వర్గ పేరు వస్తుంది అంటారు.
మొత్తం అక్కర్లేదు, సిలోనే ఒక సామాజిక వర్గం వస్తుంది. మీకు how dare అంటే వాళ్ళు ఎంత డేర్గా ఉన్నారు చూడు అంటే ఆ క్యాస్ట్ అనేది అంటే వాళ్ళదే అక్కడ నడుస్తుంది, వాళ్ళ హవా అనేది అక్కడ. సో ఇది చాలామందికి కంటెంట్ నచ్చలేదు. ఒకటండి, అసలు కులాల మధ్య చిచ్చులు లేకపోతే కులాలను తీసుకొచ్చి మాట్లాడటం అనేది చాలా తప్పు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇప్పుడు Janaki versus Kerala state of Kerala ఒక సినిమా వస్తుంది. అందులో మీకు అసలు జానకి పేరు పెట్టద్దు అని ఒక వివాదం, హైకోర్టుకి వెళ్ళారు, నెంబర్ 1. నేను కూడా దానికి ఎగ్నిస్ట్. ఎందుకంటే మీరు ఒక మతానికి సంబంధించిన ఒక పౌరాణిక
అంటే ఒక మతానికి సంబంధించి ఒక ప్రాంతానికి సంబంధించిన వారి మనోభావాలను దెబ్బతీసేలాగా ఎలా పేర్లు పెడతారంటూ కూడా
అది తప్పది. ఇంకొకటి ఏం జరిగిందంటే కాశీ నేపథ్యంలో కాశీలో ఒక కబేళా పెట్టి ఒక అంటే మరి అక్కడ పనిచేసే ఒక పురోహితుడా లేదు ఒక బ్రాహ్మణ వర్గానికి చెందిన వ్యక్తి ఆ అమ్మాయిని రేప్ చేస్తాడు. ఇది ఎంతవరకు సబబు? అంటే అక్కడ ఖండిస్తున్నాం మనం, ఇక్కడ ఖండిస్తున్నాం. మనం చెప్తున్నది అది. మీరు సినిమాల్లో మీకు మరి కాశ్మీరీ ఫైల్స్ తీసినప్పుడు మీరందరూ ఏం మాట్లాడారు? ఎంతమందికి అలా అయింది, ఒకళ్ళకో ఇద్దరికో, మీరు 30,000 మంది అని అలా చెప్తారు. కేరళ ఫైల్స్ కూడా అలాగే జరిగింది కదా. అంటే మీరు ఒక వర్గం దాకా వచ్చేసరికి మీ అభిప్రాయాలు ఒకలా ఉంటున్నాయి. మిగతా హిందువులు అనేసరికి మీరందరూ కూడా, లేకపోతే బ్రాహ్మిన్స్ అనేసరికి మీరు ఎందుకు పెద్ద విలువ ఇవ్వట్లేదు? ఈవెన్ కన్నప్పలో కూడా మనకు వివాదం వచ్చింది. అంటే ఫస్ట్ నుంచి కూడా మోహన్ బాబు కొంచెం బ్రాహ్మిన్స్ చిన్న చూపు చూడటం, బ్రాహ్మిన్స్ మీద చాలా చీప్గా డైలాగ్స్ పెట్టడం, ఈవెన్ రాఘవేంద్రరావు గారి సినిమాలో కూడా జరిగింది అది. అందుకని ఇక్కడ కూడా ఇప్పుడు irrespective of caste and creed మీరు ఒక సినిమా తీయండి లేకపోతే వెబ్ సిరీస్ తీయండి, దానికి అబ్జెక్షన్ ఉండదు. సో సందీప్ రాజ్ అనేవాడు ఒక డాకు మహారాజ్కి పనిచేసి మళ్ళా ఇవాళ ఈ వెబ్ సిరీస్లో ఈ రకంగా ఎలా చేశారు, నెంబర్ 1. నెంబర్ 2, ఈటీవీ విన్లో ఇది వచ్చింది. అసలు సాధారణంగా మీకు ఎట్లా ఉంటుందంటేనండి, ఒక సంస్థల్లో మనకి ఒక సీరియల్ కానీ లేదు ఒక వెబ్ సిరీస్ కానీ ఒక సినిమా కానీ ఒకటి వాళ్ళు పంపించే ముందు అంటే ప్రదర్శన చేసే ముందు ఒక టీం ఉంటుంది ఖచ్చితంగా, వాళ్ళు దాన్ని వెరిఫై చేస్తారు. మరి ఇక్కడ వెరిఫై చేయకుండా జరిగిందా? అది కూడా ఈటీవీ లాంటి సంస్థలో ఆ సామాజిక నేపథ్యం ఉన్నవాళ్ళు, ఆ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, అదొకటి ఆశ్చర్యంగా ఉంది మనకి. రెండోది సీ how dare అనేది అంటే మనకి మొత్తం అది చూస్తే కానీ ఓకే ఈ ఒక్క పదానికైనా అని అనుకోవచ్చు మీరు, కానీ మొత్తం చూడాలి కదా మనం, చూస్తే మనకు ఒక అవగాహన వస్తుంది. ఏదేమైనా ఇవాళ ఆ డిజాస్టర్ కంటెంట్ నేను తొలగించేస్తానని సందీప్ రాజ్ చెప్పడం జరిగింది. రెండోది ఆయన ఏమన్నారంటే, ఇదే నేను జనవరిలో మంచి మాట మంచి పేరు తెచ్చుకున్నాను, సో అప్పుడు పొగడ్డానికి ఇప్పుడు తెగడ్డానికి అది కొంచెం ఇబ్బందిగా ఉంది నాకు అన్నట్టు మాట్లాడారు.
అంటే జనవరి నెలలో అందరూ నన్ను పొగడ్తలతో ముంచెత్తారు, అదే జూలైకి వచ్చేసరికి పరిస్థితులు మారాయా, నా మీద అంత ద్వేషమా?
ప్రజలు అలాగే ఉంటారండి. ఇప్పుడు నచ్చితే నెత్తిన పెట్టుకుంటారు, నచ్చకపోతే కింద పడేస్తారు. కాబట్టి అది మీలో ఉండాలి. ఒక డైరెక్టర్గా మీరు ఆ సమతుల్యత పాటించాలి. ఇవాళ మనకి ఒక విజయం వచ్చేసిందని
ఒక సామాజిక వర్గం మీద విషం చిమ్ముతూ ఆ సామాజిక వర్గాన్ని లక్ష్యంగా చేసుకొని కొన్ని సన్నివేశాలు తెరకెక్కించడం అనేది అసలు ఎలా చూడాలి? అంటే నిజంగా అందరినీ సమానంగా చూడాలి, కలుపుకొని పోవాలి అని భావిస్తున్నటువంటి ఈ రోజుల్లో ఇలా ఒక సామాజిక వర్గం పేరు ఎత్తడం, ఆ సామాజిక వర్గాన్ని టార్గెట్గా చేసుకొని కొన్ని సన్నివేశాలు తెరకెక్కించడం ఏంటి అంటే ఆ సామాజిక వర్గ ప్రజల్ని చిన్నచూపు చేసేలాగా అది ఉంది, వారి మనోభావాలు దెబ్బతీసేలాగా ఉందంటూ కొంతమంది నెటిజన్లు అభిప్రాయం వ్యక్తం చేయడం ఎలా చూడాలి?
ఖచ్చితంగా తప్పండి. ఏ సామాజిక వర్గమైనా మీరు ఒక కులాన్ని బేస్ చేసుకుని మాట్లాడకూడదు. ఇష్యూ బేస్డ్గా ఉండాలి ఏదైనా కూడా. ఇక్కడ కులాలు మతాలు మనకు అవసరంలా. ఇప్పుడు మీరు ఒక హిందూ మతానికి సంబంధించి ఒక పౌరాణిక పాత్రను ఎట్లా కించపరిచారో అదే రకంగా ఇంకొక మతానికి సంబంధించిన ఒక క్యారెక్టర్ పేరు అక్కడ పెట్టగలరా? పెట్టి ఉండొచ్చుగా.
అంతేనా? వేరే మతానికి సంబంధించిన ఒక క్యారెక్టర్ పేరు పెట్టలేని వాళ్ళు మీరు ఇది మా కళాత్మక స్వేచ్ఛకి ఇది వ్యతిరేకమని ఇవాళ వాళ్ళు కేరళ ఆ డైరెక్టరో ఎవరో వాళ్ళు చెప్పడం జరిగింది. అది తప్పు కదా. మీకు యాక్చువల్గా అక్కడ హిందువులు అంటే మీకు పడదు, మరి హిందువుల క్యారెక్టర్ ఎందుకు పెట్టారు మీరు? ఒక ముస్లిం క్యారెక్టర్ పెట్టుకోకపోయారా? ఒక క్రిస్టియన్ క్యారెక్టర్ పేరు పెట్టుకోకపోయారా? ఎందుకంటున్నానంటే మీకు లోకువ హిందువులు అంటే. అదేవిధంగా కొన్ని కులాలంటే మీకు అంటే వాళ్ళు బాగా ఎదిగితే మీరు చూడలేరా? ఒక కులం అనేది అన్ని రంగాల్లో అభివృద్ధి చెందితే మీరు తట్టుకోలేకపోతున్నారా? అందుకనే ఇలాంటి కాంట్రవర్సీలు వస్తున్నాయా? ఏది ఏమైనా అంటే ఒక చట్టం కూడా రావాలేమో,
అంటే మీకు ఒక సామాజిక వర్గం మీద ఉన్నటువంటి అభిప్రాయాన్ని ప్రజల మీద రుద్దడాన్ని ఎలా చూడాలి?
చాలా తప్పది. ఇప్పుడు నా వ్యక్తిగతం వేరు, నేను ఒక కంటెంట్ ప్రజల్లోకి ఇచ్చినప్పుడు అది చెడుగా వెళ్ళకూడదు, అది వాళ్ళ మీద ప్రభావం చూపకూడదు, గొడవలకు కారణం కాకూడదు. ఇప్పుడు కులాల మధ్య చిచ్చు రేపకూడదు. ఇప్పుడు అది చిచ్చు రేపేదిలా ఉంది అన్నారు కాబట్టి ఆయన ఆ కంటెంట్ని తీసేశాడు.
అంటే ఎన్నో సినిమాల్లో ఎన్నో సామాజిక వర్గాల్ని లక్ష్యంగా చేసుకొని కొన్ని సన్నివేశాలను అయితే హైలైట్ చేయడం జరిగింది.
ఎక్కడా చేయకూడదండి, ఎక్కడా చేయకూడదు. మీరు అన్నట్టుగా ఇది యాక్చువల్గా సీ how dare అన్నప్పుడు ఇందులో తప్పైతే మనకు కనిపించలే. అంటే అవే అన్నాను నేను ఇందాక మీతోటి, మన కంటిన్యూటీ చూస్తే కానీ we cannot say anything.
Okay
ఒక చిన్న ఒక అక్షరం పట్టుకుని మన కంక్లూజన్స్కి రాకూడదు. That's what I'm saying. At the same time అసలు నొప్పిస్తుంది అన్నప్పుడు మీరు ఏ కులాన్ని కానీ ఏ మతాన్ని కానీ వ్యక్తిగతంగా కూడా ఎవరిని కించపరచకండి అని మనం చెప్తున్నాం.
ఓకే ఓకే అండి, thank you so much.